శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి శ్రీ సాయి చరిత్ర ఆరు వందల అరవై ఒకటవ పేజీ నుండి ఇరవై రెండవ నుంచి ఈరోజు చదువుతున్నాము. సర్వేంద్రియాలకు సాయి పైన భక్తి ఉండడం నిజమైన ఆరాధన. లేకపోతే కళ్ళతో సాయిని చూస్తున్నా మాట్లాడాలని తెలిసిన నోరు పెగలదు. చెవులు సాయి కీర్తనలు వింటుండగా జీవ మధురమైన మామిడి పళ్ళ రసంతో రసంలో మగ్నమైతే ఎలా? చేతులు సాయి పాదాలను స్పర్శిస్తుండగా మృదువైన పరుపు సుఖం గుర్తుకు వస్తే ఎలా? క్షణమైనా సాయి నుండి విడిగా ఉండగలవాడు సాయి విడిగా ఉండగలవాడు అసలు సాయి భక్తుడా? ప్రపంచమందు విరక్తి కలగని వారికి భక్తు భగవంతుని చరణాలయందు ఆసక్తి ఎలా ఉంటుంది? ఒక్క భర్త తప్ప మరెవరైనా మార్గంలో కనిపిస్తే వారిని మామగారని, మరిది అని లేక అన్న అని తలచి వారికి గౌరవంగా వందనం చేస్తుంది. అట్టి పతివ్రత స్త్రీ మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఆమె తన ఇల్లు ఎప్పుడూ విడిచిపెట్టదు. ఆమెకు తన భర్త పైననే అమిత ప్రేమ, ఆమెకు జీవితాంతం ఆధారం. అతడు ఒక్కడే కదా. పతివ్రత సాధ్వీ సతి అన్యులను భర్తగా తలచి దర్శించుకోవాలని ఎన్నడూ మనసులోనైనా తలవదు. ఆమెకు తన భర్తయే సర్వస్వం. ఇతరులు ఎవరైనా సరే అతని సమానులు కాలేరు. అతని యందే ఆమెకు అనన్యమైన ప్రేమ ఉంటుంది. ఇదే విధంగా శిష్యుడు కూడా గురుచరణాలయందు భక్తి కలిగి ఉండాలి. పతివ్రత యొక్క పతి ప్రేమ గురు ప్రేమకు ఉప ఉపమానంగా చెప్తారు. కానీ గురువు యొక్క ప్రేమకు పరిమితి అంటూ లేదు. ఆ ప్రేమలోని మహిమను ఉత్తమ శిష్యుడే తెలుసుకుంటాడు. ప్రపంచంలోని ఏ సహాయం చేయలేని వారు ఇక పరమార్థంలో ఏం సహాయం చేయగలరు? వియ్యంకు వియ్యంకుపై కానీ, అల్లునిపై కానీ, లేదా భార్య కానీ భార్యపై కానీ ఎవరిపైన నమ్మకం పెట్టుకోకండి. తల్లిదండ్రి మమకారాన్ని చూపుతారు. పుత్రుడు తన ఆస్తిపైన దృష్టి ఉంచుతాడు. భార్య తన పసుపు కుంకుమ కుంకాల కోసం ఏడుస్తుంది. పరమార్థంలో సహాయం చేసేవారు ఎవరూ లేరు. పరమార్థం సంపాదించుకోవడం సహాయపడేవారు ఎవరు అని నిదానంగా ఆలోచిస్తే చివరకు మనమే మిగులుతాం. నిత్యానిత్య వివేకంతో ఐహిక ఆముష్మిక సుఖాల ఫలభోగాలను త్యజించి శమదమాది షట్ సంపత్తిని సంపాదించి సంపాదించి మోక్షాన్ని సాధించేవారు ధన్యులు. ఎవరి యందు ఏ ఆశ లేకుండా ఆత్మయందు దృఢమైన విశ్వాసం ఉంచి తమ ప్రయత్నాన్ని స్వయంగా చేసుకునే వారికి పరమార్థం సిద్ధిస్తుంది. బ్రహ్మ నిత్యం, జగత్తు అనిత్యం. ఒక గురువే నిజమైన బ్రహ్మ. అనిత్యాన్ని అశాశ్వతమైన దాన్ని విడిచి ఒక గురువుని ధ్యానించాలి. ఇది భావన భావన సాతత్య సాధన. అనిత్యము అశాశ్వతము అయిన వానిని విడిచిపెడితే వైరాగ్యం జనిస్తుంది. సద్గురు బ్రహ్మ చైతన్య ఘనుడు. సకల ప్రాణులలో భగవంతుడే ఉన్నాడన్న భావం కలగడం, దీన్ని అభేద ఉపాసనని అంటారు. ముప్పై ఏడవ నుంచి మరో వీడియోలో చదువుకుందాం. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.